ఆడవాళ్లు తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్లుప్పు హాఫ్ స్పూన్ వేసుకుని స్నానం చేస్తే దిష్టిపోతుంది. బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక చుక్క కనపడకుండా పెట్టుకుంటే ఎదురుదిష్టి తగలదు. అరికాలులో కాస్త కాటుక కాని ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్లిన చోట నెగటివ్ పవర్ వెంట రాదు. తలస్నానం చేశాక వారానికి ఒకసారైనా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టంతా వెంట్రుకలను వంటి ఉంటుంది, అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గాస్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్లడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం మంచిది. ఉదయం లేవగానే ఇరవై ఒక్కసారలు గంగణపతయే నమః అని తలుచుకుని పడకదిగాలి. నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీసా కాని లేదా పదకొండు సార్లు ఓం నమశివాయ అని కాని తలుచుకుని నిద్రపోతే మంచిది. మీ జన్మనక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్లి అర్చన చేసుకోవాలి. చాలామంది తలకు నూనె పెట్టుకోరు. అలా డ్రైగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్తవారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజు మోహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యులు దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్లు కాలం నుండి వస్తున్న పద్ధతులు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటుంది. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.